అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకల్లో పాల్గొనేందుకు సినీ నటుడు జనసేన చీఫ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకరోజు ముందుగానే ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చేరుకున్నారు అనంతరం సోమవారం ఉదయం లక్నో నుంచి అయోధ్యకు బయలుదేరి వెళ్లారు ఆయనకు అయోధ్యలో ఘన స్వాగతం పలికి వీవీఐపీ లాంచ్లో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సినీ రాజకీయ వ్యాపార క్రీడా ప్రముఖులకు దర్శన భాగ్యం కలిగించారు ఆ సమయంలో బాలరాముడిని పవన్ కళ్యాణ్ దర్శించుకోవడమే కాకుండా తీర్థ ప్రసాదాలు స్వీకరించారు అనంతరం మీడియాతో మాట్లాడారు And this has strengthened the heart of the nation and also it has unified the world. Mm -hmm. And always when we look for the Ram or Paraji we we'll go for the Primaba. I think from especially from southern Paranci, uh, we'll come back to Ayodhya. We'll come back to Ayodhya and I feel like doing something for I mean uh, coming to the we'll